ZB9NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర్ మండలంలో సుప్రీంకోర్టు తీర్పును వెంటనే రద్దు చేయాలని కార్వేటి నగరం మండల కేంద్రంలో దళిత సోదరులు నిరసన వ్యక్తం చేశారు. మండల నలుమూలల నుంచి దళిత సోదరులు భారీ ఎత్తున చేరుకొని నిరసన తెలియజేశారు.
దళితుల ఐక్యత! దళితుల ఐక్యత! దళితుల ఐక్యత! సుప్రీంకోర్టు తీర్పును వెంటనే! సుప్రీంకోర్టు తీర్పును వెంటనే! సుప్రీంకోర్టు తీర్పును వెంటనే!
We want justice! We want justice! We want justice! SC వర్గీకరణను వెంటనే! ఎస్సీ వర్గీకరణను వెంటనే! ఎస్సీ వర్గీకరణను వెంటనే! పోరాడి, పోరాడి, పోరాడి తీరుతాం! పోరాడి, పోరాడి, పోరాడి తీరుతాం! We want justice! We want justice! We want justice! మాల మాదిగల ఐక్యత! మాల మాదిగల ఐక్యత! మాల మాదిగల ఐక్యత! మాల మాదిగల ఐక్యత!
చేయాలి. అదేవిధంగా ఈ మండలంలో మాల సోదరులందరూ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆ మాల సోదరులందరికీ కూడా మీ కార్యాలయం తరఫున ఎలాంటి ఏదైనా సర్టిఫికేట్స్ కానీ ఎలాంటి అవసరం ఉన్నా సరే ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా మాకు సహాయం చేయాలి మేడం. అందరూ కూడా చాలా వెనుకబడిన వాళ్ళు, వాళ్ళు చదువుకునే దానికి అదేవిధంగా ఉద్యోగ అవసరాలు ఏదైనా సరే వాళ్ళు వచ్చినప్పుడు మీరు కూడా సంబంధిత అధికారులు కూడా స్పందించండి. మా యొక్క ఉద్యమానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలనేసి మా మాలల తరఫున అంతా కూడా మేము కోరుకుంటూ, మాల మాదిగల ఐక్యత! మాల మాదిగల ఐక్యత! మాల మాదిగల ఐక్యత! We want justice! We want justice! We want justice!
Madam, మా సర్టిఫికేట్ వేరే వాళ్ళకి కూడా చాలా క్లియర్గా పరిశీలించి విఆర్ఓ ద్వారా.